Weconnects మన బలం, కలిసి కష్టపడితే వచ్చేది విజయం. Weconnects మన ఆశ, సహకారంతో ముందుకు నడవడమే శాశ్వతం. Weconnects తో అందరం ఒక్కటే మనసు.
Fancy good morning Weconnect all members, thank you. మీరందరూ కూడా నా ఎస్వైఎంకి వచ్చినందుకు ముందుగా thank you. నా పేరు వచ్చి చీమకుర్తి వెంకటరమణ. నాకు ఇద్దరు పిల్లలండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. నేను ఈ షాప్ ఓపెన్ చేసి ఫోర్టీన్ ఇయర్స్ అయింది. సాయిబాబా జ్యువెలర్స్ నా షాప్ పేరు. రామ్ గోపాల్ వీధి, Vijayawada వన్ టౌన్, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది నా షాపు. నా దగ్గర వచ్చేసరికి ఇమిటేషన్ జ్యువెలరీ అండి, one gram jewellery, Bombay jewellery, Machilipatnam jewellery, one gram item అంతా కూడా దొరుకుతుంది హోల్సేల్గా. యాక్చువల్గా మాది రిటైల్ కాదు, హోల్సేల్. కానీ మన మెంబర్స్ రెఫరెన్స్ కానీ మన మెంబర్స్కి కానీ నేను రిటైల్గా ఒక పీస్ కూడా ఇస్తాను హోల్సేల్ ప్రైస్కి. అది కూడా మామూలుగా సమ్ నా దగ్గర ఎట్లా అంటే క్వాంటిటీ తీసుకునే వాళ్ళకే ప్రిఫర్ చేస్తాం. ఒక పీసు రెండు పీసులు అనే వాళ్ళకి అసలు మేము లోపలికి కూడా ఎంట్రీ ఉండదు మా షాప్లోకి. హోల్సేల్ ప్రైస్కి నేను రిటైల్గా కూడా ఇస్తాను అందరి మన వాళ్ళకి ఎవరికైనా కావాలన్నా కూడా, మీరు ఎవరినన్నా పంపించినా కూడా యాక్చువల్గా రిటైల్ చేద్దామనే ఒక కాన్సెప్ట్లో. నా దగ్గర వస్తే వన్ గ్రామ్ ఐటమ్ మొత్తం ఉంటుంది. డ్యాన్స్ ఆర్టికల్స్, మా దేవుడి ఆభరణాలు, మళ్ళీ గిఫ్టింగ్ ఐటము, మీరు ఏదన్నా కిట్టి పార్టీలు అలాంటి వాటికి ఇవ్వాలన్నా గిఫ్టింగ్ ఐటమ్, రిటర్న్ గిఫ్ట్లు ఐటమ్ అంటే లేడీస్కి సంబంధించిన ఏమన్నా ఇవ్వాలి అంటే రిలేటెడ్గా నా దగ్గర అన్నీ ఉంటాయి. నా దగ్గర వచ్చి ఒకసారి నేను ఐటమ్ చూపిస్తాను, అంటే మీకు కూడా ఒక ఐడియా వస్తుందని. ఇట్లా దేవుడి ఐటమ్స్ అన్నీ ఉంటాయండి దీంట్లో. బాబాయ్ ఒకసారి కిరీటం, ఇట్లాంటి హారాలు అంటే దీంట్లో జస్ట్ ఒక వన్ ఇంచ్ నుంచి నేను సిక్స్ ఫీట్ వరకు విగ్రహానికి సరిపడా ఒక వన్ ఇంచ్ నుంచి కూడా ఆరు అడుగుల విగ్రహాలకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఆల్మోస్ట్, అంటే వెంకటేశ్వర స్వామికి కావాల్సిన కిరీటాల దగ్గర నుంచి చేతులు అన్నీ కూడా ఉంటాయి. మొత్తం ఆల్మోస్ట్ విగ్రహాలకు సంబంధించిన ఐటమ్, నామాలు అన్నీ ఉంటాయి. అట్లాగే bridal sets sir, bridal sets ఇది జస్ట్ థౌజండ్ రూపీస్. దీంట్లో నేను up to ten thousand fifteen thousand వరకు కూడా ఐటమ్ ఉంటుంది. ఆ ఐటమ్ కూడా ఒకసారి ఈ బాబు ఇట్లా మ్యాట్ ఫినిషింగ్ ఐటమ్. ఇది వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ అండి, ఇది పద్నాలుగు వేలు. దీంట్లో నేను అప్ టు ఫార్టీ థౌజండ్ వరకు కూడా రేంజ్ ఉంటుంది. ఇది నగషి అని ఇప్పుడు గోల్డ్లో నగషి జ్యువెలర్స్, టెంపుల్ జ్యువెలరీని బాగా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్, దానికి ఇమిటేషన్ ఇది. ఇట్లా వడ్డాణాలు ఉంటాయి. ఇది నగషి వడ్డాణం. దీంట్లో విక్టోరియన్ జ్యువెలరీ ఉంటుంది, సీజర్ జ్యువెలరీ ఉంటుంది, ప్లెయిన్ ఉంటుంది, మ్యాట్ ఫినిషింగ్, ఆల్మోస్ట్ అన్ని అన్ని కూడా మీకు యూనిక్గా దొరికే వస్తువులు కూడా నేను ఇవ్వగలుగుతాను. ఇట్లా హారాలు, నెక్లెస్లు అన్నీ ఉంటాయి, బ్రైడల్ సెట్స్ అన్నీ ఉంటాయి. ఇవి ఇందాకంటే చూపించాను కదా దేవుడి ఐటమ్లో, నేను కొంచెం మోడల్స్ వేరే. అట్లాగే మన దగ్గర భరతనాట్యానికి సంబంధించిన కూడా ఆల్మోస్ట్ అన్ని మీకు భరతనాట్యం, కూచిపూడి జస్ట్ ఒక గ్రూప్గా వచ్చి ఒక నలభై యాభై మంది గ్రూప్ కావాలన్నా కూడా నేను మ్యాక్సిమం ఆ రోజే డెలివరీ ఇవ్వగలను, లేదా నెక్స్ట్ డేకైనా ఇచ్చేస్తాము. నలభై యాభై మందికి ఒక గ్రూపులుగా వస్తారు. నిన్న రీసెంట్గా కేబుల్ జరిగింది, వాళ్ళకి ఫార్టీ మెంబర్స్ కూడా నా దగ్గర తీసుకెళ్లారు అన్ని. జస్ట్ వాళ్ళు డైరెక్ట్ నా కేబిఎన్ కార్ కూడా ఎక్కడి నుంచే తీసుకెళ్లారు. అట్లాగే డాన్స్ ఆర్టికల్స్ అన్ని ఓపెన్ జస్ట్ చేద్దాం. డాన్స్, కూచిపూడి అట్లా దేనికి కావాలన్నా కూడా ఐటమ్స్ ఉంటాయి మీకు. అంటే మీ ఇంట్లో పిల్లలు కానీ ఎవరికన్నా కావాలన్నప్పుడు యాక్చువల్గా మ్యాక్సిమం డాన్స్ డాన్స్ టీచర్లే ప్రిఫర్ చేస్తారు. మీకు ఏమైనా కావాలంటే నా దగ్గర దొరుకుతాయి. నేను డాన్స్ టీచర్లకు కూడా నేను సప్లై చేస్తుంటాను. ఈ వన్ గ్రామ్ జ్యువెలరీలో కొంచెం ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనమాట, మ్యాట్ ఫినిషింగ్లో ఉంటాయి, అన్నీ ఉంటాయి. మరి మామూలు చైన్స్ కూడా ఉంది, సూత్రాల చైన్, జస్ట్ ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్లు, రబ్బర్ బ్యాండ్ ఐటమ్. ఇందులో రబ్బర్ బ్యాండ్లో ఒక్క రూపాయి నుంచి టూ ఫిఫ్టీ వరకు, ఒక రబ్బర్ బ్యాండ్ టూ ఫిఫ్టీ వరకు. అది నా హోల్సేల్ ప్రైస్లో టూ ఫిఫ్టీ. అంటే మీరు రిటైల్కి వెళ్ళిపోయేటప్పటికి లైక్ షోరూమ్ అంటే మన ఏరియాలో కొన్ని ఏరియా పాయింట్లు, బీసెంట్ రోడ్ కావచ్చు, బందర్ రోడ్ కావచ్చు, మన దగ్గరే టూ ఫిఫ్టీ ఉంటే వాళ్ళ దగ్గర మినిమం సిక్స్ హండ్రెడ్ లేనిదే రిటైల్లో అంత లేనిది చేయకూడదు. ఆ రేంజ్ వరకు కూడా ఉంటాయి మన దగ్గర రబ్బర్ బ్యాండ్లు. వన్ రూపీ నుంచి ఇస్తాను రబ్బర్ బ్యాండ్లు. ఇవి మామూలుగా పెళ్ళిళ్ళు వాటిల్లో రిటర్న్ కవర్లో వేయడానికి వాటికి బాగా యూజ్ అవుతాయి. ఇవి మామూలుగా కూడా బాగానే ఉంటాయి. దీంట్లో టిక్ టాక్ వెరైటీస్ అని ఇవన్నీ కూడా జస్ట్ ఇందులో కూడా అంతే సార్, త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. త్రీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు ఒక పేరు ఉంటుందన్నమాట. బొమ్మ ఐటమ్, యూనిక్ ఐటమ్ అంతా ఉంటుంది. ఇది ఇప్పుడు సిల్వర్ జ్యువెలరీ సార్. సిల్వర్ జ్యువెలరీలో అంటే ఆల్మోస్ట్ నేను ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి up to two thousand three two thousand five hundred వరకు కూడా ఇందులో ఐటమ్ ఉంటుంది. దీంట్లో కాంబో వచ్చేసి ఎయిట్ థౌసండ్ వరకు కూడా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి పదకొండు వందలు. దీని కాస్ట్ ఇది ఒకసారి చూపిస్తాను. ఇందులో ఇంకా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. జస్ట్ దీంట్లో five five to six colours వస్తూ ఉంటాయి. ఇప్పుడు రెగ్యులర్గా ఐటమ్ వస్తుంటుంది, వెళ్తూ ఉంటాయి. ఇవి వీక్లీ వన్స్ అప్డేట్ అయిపోతుంది ఐటమ్ కూడా. మళ్ళీ ఇప్పుడు ఈ ఐటమ్ చూశాను కదా, నేను నెక్స్ట్ వీక్ నాకు ఇదే కావాలన్నా కూడా నేను మ్యాక్సిమం ఇవ్వలేకపోవచ్చు. మీరు ఆర్డర్ పెడితే నేను తెప్పించిస్తాను. ఎందుకంటే రోజు ఇదే అమ్మాను అనుకోండి, వచ్చిన జనానికల్లా కూడా బోర్ కొడుతుంది. నేను వచ్చినప్పుడు ఇవే చూపించావు, మళ్ళీ ఇవే చూపిస్తున్నావు అని. ఇలా ఇట్లా టాప్స్ రకాలు, సీజెడ్ టాప్స్, ఇవి సీజెడ్ టాప్స్ అంటారు, చేంజబుల్ టాప్స్. ఓకేనా? చాలా ఇంకా ఇవి చేంజబుల్ టాప్స్, సీజెడ్ హ్యాంగింగ్స్. ఇందులో జుమ్కీలు, చిన్న కమ్మల దగ్గర నుంచి పెద్ద పెద్ద టాప్స్ హ్యాంగింగ్స్ వరకు కూడా ఐటమ్ ఉంటుంది. ఇందులో కూడా అంతే, మోస్ట్లీ ఫార్టీ రూపీస్ నుంచి నేను టూ థౌజండ్ వరకు రేంజ్ ఉంటుంది ఇందులో. బట్ క్వాంటిటీ కూడా ఉంటుంది. మీరు డిజైన్ చూపించి ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ పీసెస్ కావాలన్నా కూడా నేను ఇవ్వగలను ఒక డిజైన్. అంటే కొంతమంది కిట్టి పార్టీలకి అందరం ఒకటే పెట్టాలి మేము అని వస్తుంటారు, వాళ్ళకు కూడా నేను సప్లై చేయగలుగుతాను. ఎస్వైఎం సందర్భంగా చిన్న టాస్క్ ఉంది. అలాగే ఇవాళ మన దాంట్లో ఎవరికైనా బర్త్డే కానీ వెడ్డింగ్ డే కానీ ఉంటే నాకు ఒకసారి చెప్పండి సార్. అన్నా సుధీర్ అన్న, welcome, happy wedding anniversary.
Happy wedding anniversary.
ఈరోజు మా ఎస్వైఎం సందర్భంగా మీకు ఒక చిన్న గిఫ్ట్. వదినికే వీడియోలో వస్తుంది. Thank you అన్న, పెట్టుకొని చూడాలంట.
Narendra.
నా మా మిస్సెస్ ఈమె భాగ్యలక్ష్మి. నేను ఎప్పుడన్నా కొంచెం అవుట్ ఆఫ్ అంటే క్యాంపులు వెళ్ళినప్పుడు షాప్లో వీళ్ళే ఉంటారు. మీరు వచ్చినప్పుడు మేడం అడగచ్చు, ఏం కాదు. నెక్స్ట్ మా అబ్బాయి పేరు భార్గవ్, నైన్త్ క్లాస్ చదువుతున్నాడు ఇప్పటి. ఈయన మా బాబాయ్ గారు. షాపులో నేను లేనప్పుడు మొత్తం ఆయనే కాబట్టి ఇప్పుడు స్టార్టింగ్ నేను వ్యాపారం స్టార్ట్ చేసినప్పటి నుండి నా జర్నీలో ఆయనే మెయిన్, ఆయనే ఉంటారు నేను లేనప్పుడు. ఒకవేళ నేను మిస్ అయితే సార్ ఉంటారు. పేరు బాలకృష్ణ గారు. మీరు ఎప్పుడన్నా కావాలన్నప్పుడు ఆయన్ని అప్రోచ్ అవ్వచ్చు. నెక్స్ట్ మా షాప్లో అమ్మాయి పేరు దుర్గా. మా షాప్లో ఎప్పటి నుంచో ఉన్నారు అమ్మాయి కూడా. Thank you. We Connect family members, మా ఫ్యామిలీ అన్నమాట ఇదంతా. We connect. Thank you. ఎన్ని సంవత్సరాలు అయింది అని?
Fourteen years fourteen years
okay, ఎంతమంది చెప్పారు? అందరికి అందరికి చిన్న కాంప్లిమెంట్. అట్లాగే ఇందాక ఈ వస్తువు చూసి అడిగింది.
ఆన్సర్ తెలుసు, చెయ్యి పైకి ఎత్తండి. ఆన్సర్ చెప్పకుండా ముందుకు రండి.
Cost చెప్పలా, కంటి డిజైన్ అని చెప్పారు.
టూ ఫిఫ్టీ అండి. దాని కాస్ట్ ఎంత చెప్పాను నేను?
Four eighty.
పర్లేదు ఇస్తాము, మళ్ళీ ఇచ్చేయండి మాకు.
ఆ రేటు మీకు తెలీదు.
అంటే నేను హోల్సేల్ ప్రైస్ అని చెప్పాము.
మీరు మీకు హోల్సేల్ ప్రైసే చెప్పారు.
ఓకే, దీని పేరు ladies వద్దు, దీని పేరు చెప్పండి జెంట్స్.
Five fifty four eighty కంటి డిజైన్.
అందరు బాగా ఫాలో అయ్యి కస్టమర్ ఉన్నారు. ఆ రాఘవ గారు రీసెంట్ గా కూడా పర్చేస్ చేశారు. ప్రదీప్ గారు ఎప్పటి నుంచో ఆల్మోస్ట్ ఆమె మ్యారేజ్ జ్యువెలరీ కూడా మా దగ్గరే. ఆ మేడం అభ్యంతరం లేకపోతే కొంచెం ఫీడ్బ్యాక్ ఇస్తే నాకు కూడా మైలేజ్ అవుతుంది.
హాయ్ అండి, good morning all, good morning to all Weconnect family members. Saibaba jewellery Venkataramana గారు నాకు ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి తెలుసు. ఈ షాప్ పెట్టినప్పటి నుంచి కూడా తెలుసు. నా మ్యారేజ్ కి వెడ్డింగ్ కి మొత్తం జ్యువెలరీ అంతా ఈ- ఈయన దగ్గర తీసుకున్నా. కొన్ని జ్యువెలరీ అంటే ఎక్కువ తీసుకురాలేకపోయాను, కొంత జ్యువెలరీ అంటే క్వాలిటీ వైజ్ గా ఎలా ఉంటుంది చూపించడానికి నేను తీసుకొచ్చాను. నా మ్యారేజ్ కి తీసుకున్న టిక్కా, ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న టిక్కా ఇది. ఒక ట్వంటీ టైమ్స్ యూజ్ చేసి ఉంటానండి.
అప్పట్లో అది పోల్కి డిజైన్
అప్పట్లో పోల్కి డిజైన్. ఇదిగోండి, నా ఎంగేజ్మెంట్ రోజున నేను పెట్టుకున్న టిక్కా.
ట్రెండింగ్ అట.
క్వాలిటీ వైజ్ గా ఇప్పటికి స్టిల్ చాలా బాగుంది.
ఇంత పర్ఫెక్ట్.
క్వాలిటీ the best quality ఇస్తారు. ప్రైస్ అండ్ క్వాలిటీ మాత్రం ఆ, ఎప్పుడు నెంబర్ వన్ అండి. ఇదిగోండి, ఇది మా సిస్టర్ ఎంగేజ్మెంట్ లో తీసుకున్న టిక్కా. జస్ట్ చిన్న ఐటమ్ కదా, చూపించడానికి తీసుకుని వచ్చాను. చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే. రేట్ కూడా రీజనబుల్ గా ఇస్తారు. ఆన్లైన్ లో ట్రెండింగ్ ఉన్న డిజైన్స్ కూడా ఈయన దగ్గర దొరుకుతాయండి. ఎవరైనా వచ్చి పర్చేస్ చేయొచ్చు. ఒక ఫోటో చూపించి మీకు ఈ- అడిగినా ఇస్తారు. సేమ్ డిజైన్స్ దొరుకుతాయి, ఇంకా తక్కువకే దొరుకుతాయండి. చాలా హోల్సేల్ ప్రైస్లకి ఇస్తారు. అండ్ వీడియో కాల్లో కూడా ఫెసిలిటీ చూపిస్తారు. నేను ఆన్లైన్ షాప్ రీసెల్లింగ్ చేసేదాన్ని అండి. ఆన్లైన్ రీసెల్లింగ్ ఎయిట్ ఇయర్స్ చేశాను. అప్పుడు హోల్సేల్ గా కూడా తీసుకున్నా. Minimum forty thousand one lakh stock అలా కూడా తీసుకున్నాను. మంచి హోల్సేల్ కాస్ట్ కూడా ఇచ్చేవాళ్ళు.
నమస్తే అండి, we connect family members అందరికీ కూడాను ఆ, శుభోదయం. మరి ఈ రోజు మనం సాయిబాబా నావెల్టీస్కి వచ్చాము. ఇక్కడ మన వెంకటరమణ గారు ఉన్నారు. ఆయన పేరులోనే ఉందండి రమణ అని. ఆర్ అంటే రోల్డ్ గోల్డ్, ఏ అంటే ఆర్టికల్స్, రోల్డ్ గోల్డ్ ఆర్టికల్స్ ఉన్నాయి. అలాగే ఎం అంటే marriage, A for articles, marriage articles ఉన్నాయి. అదే విధంగా ఎన్ ఏ, ఎన్ అంటే నావెల్టీ, నావెల్టీకి సంబంధించినటువంటి ఆర్టికల్స్ అన్ని కూడాను ఇక్కడ ఉన్నాయి. సో రోల్డ్ గోల్డ్ ఆర్టికల్స్, అదే విధంగా మ్యారేజ్ ఆర్టికల్స్, ఇవన్నీ కూడా నిజంగా చెప్పాలంటే ఈ షాప్ కి ఎప్పుడు విజిట్ చేయలేదండి. ఈ ఎస్ఓఎం ద్వారా ఇక్కడికి వచ్చాను. రేపు మా పిల్లలు ఇద్దరు ఉన్నారు, ఇద్దరికి మ్యారేజ్ కి సంబంధించి సకలం ఇక్కడ లభ్యమవుతాయి. మీకు కూడా కావాలంటే విజిట్ చేయండి సాయిబాబా novelty.
Thank you, thank you.
Sir, jewellery morning Weconnect family members. నా పేరు వెంకటరమణ, బాలాజీ జ్యువెలరీ. సార్ వాళ్ళది ఇమిటేషన్ జ్యువెలరీ. బట్ చూసేదానికి ఆ, వీడు ఇచ్చిన వడ్డానము ఇది దాదాపుగా గోల్డ్ అయినా కలిగి టూ హండ్రెడ్ గ్రామ్స్ పట్టింది. ఆ గోల్డ్ లో ఫిటప్ చేసిన ఎలా ఉందో ఐటము, రోల్డ్ గోల్డ్ లో కూడా అలానే ఉంది. అంటే చూసేదానికి గ్రాండ్ ఉంది, క్వాలిటీ ఉంది, ప్రైస్ కూడా ఫేవర్గా ఉంది. సో నా అడ్వైజ్ అయితే అంటే ఆ, పిల్లలకి, ఎవరికైనా పిల్లలకి ఎప్పటి నుండే వడ్డానం పెట్టాలని కోరుకున్న వాళ్ళు పెద్దయినా చేసేది గోల్డ్. ఇప్పటి నుండి ఇలా అలవాటు చేసుకుంటే వాళ్ళకి మనం గిఫ్ట్ గా ఇచ్చినట్టు ఉంటుంది. ఐటమ్ అయితే చాలా బాగుందండి. నేను ఎక్స్పెక్ట్ చేయలే రోల్డ్ గోల్డ్ లో ఇంత క్వాలిటీగా ఇంత బెస్ట్ ప్రైస్ గా ఉంటుందని. రమణ గారికి సూపర్.
Thank you sir.
నాకు ఎక్స్పెక్ట్ చేసింది ఒక లెక్కలో అనుకున్నాను, కానీ యాంటిక్ ఇది టీజర్స్ అంటే డైమండ్ వర్క్ వచ్చి కింద బేబీ పింక్ ఇచ్చారు చూసారా, హైలైట్ అయిందండి. అంటే ఇది క్లాస్ లుక్ వస్తుంది, పిల్లలకి ఫ్రాక్స్ మీద ఎక్సలెంట్ ఉంటుంది. అంటే చెప్పే విధానం ఏంటంటే రోల్డ్ గోల్డ్ అనకూడదు, ఇది ఇది ఒక టైప్ ఆఫ్ వర్క్ అంతే. వాళ్ళ టాలెంట్ దీనిలో కనబడింది. అది thank you అండి.